పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈనాటి దేవుని మాట మత్తయి శుభవార్త తొమ్మిదవ అధ్యాయం రెండవ వచనములో ప్రభు ఒక మాట పలుకుతున్నారు. యేసు పక్షవాత రోగితో, కుమారా, ధైర్యము వహింపుడు, నీ పాపములు క్షమింపబడినవి అని పలుకుతూ ఉండడం ఈరోజు మనం వాక్యములో వింటూ ఉన్నాం. ప్రభు అంటున్నటువంటి మాటను ఒక్కసారి సరిగా అర్థము చేసుకోవడానికి ప్రయత్నము చేద్దాం. యేసు ప్రభుని వద్దకు ఒక పక్షవాత రోగిని కొందరు వ్యక్తులు తీసుకుని వచ్చినట్టు ఈరోజు వాక్యములో వింటూ ఉన్నాం. ఆ పక్షవాత రోగిని పడక మీద పడుకోబెట్టి తీసుకుని వచ్చారు. ముందుగా పక్షవాత రోగి అంటే ఎవరు మనం అర్థము చేసుకోవాలి. పక్షవాత రోగి అంటే నరాల బలహీనత కలిగి నరాలు చచ్చుబడిపోవటం వలన చేతిలో, కాళ్ళలో, ఒంట్లో ఏదో నరములు పని చేయకపోవడం వలన, చచ్చుబడిపోవటం వలన సరిగా నడవలేక, సరిగా పనులు చేసుకోలేక ఉన్నటువంటి వ్యక్తిని పక్షవాత రోగి అంటారు. నరాలు బలహీనత వలన నరాలు చచ్చిబడిపోయి, కండరాలు చచ్చుబడిపోయి పక్షవాతముతో ఉన్నటువంటి రోగిని యేసు ప్రభుని వద్దకు పడకపై పడుకోబెట్టి తీసుకుని వచ్చిన సన్నివేశం ఈరోజు చూస్తూ ఉన్నాం. ఆ వ్యక్తిని చూడగానే ప్రభు అంటున్నటువంటి మాట, బిడ్డా ధైర్యంగా ఉండు, నీవు ధైర్యము వహింపుడు, నీ పాపాలు క్షమించబడినవి. ఈ మాటలు విన్న వెంటనే అక్కడున్నటువంటి కొందరు ధర్మశాస్త్ర బోధకులు, ఇతడు దైవదూషణము చేయుచున్నాడు, పాపాలు క్షమించడానికి ఇతనెవరు అంటున్నారు. ఇక్కడ చూడండి బిడ్డలారా, ప్రభువు రెండు మాటలు పలికాడు. ఒకటి, కుమార ధైర్యము వహింపుడు, నీవు భయపడకు, నీ రోగం ఎంత పెద్దదైనా, నీ కష్టం ఎంత పెద్దదైనా, నీ సమస్య ఎంత పెద్దదైనా, నీవు ఎంత ఊపిలో కూరుకుపోయి ఉన్నా, నీ స్థితి ఎట్టిదైనా కూడా, నీ పరిస్థితి ఎట్టిదైనా, కృంగిపోకు బిడ్డ, కృశించిపోకు బిడ్డ, నేనున్నా కదా, నా దగ్గరికి వచ్చావు కదా, ఇక భయపడకు, ధైర్యము వహించు అంటూ కష్టముతో, రోగముతో, వ్యాధితో తన దగ్గరకు వచ్చినటువంటి వాడికి ముందు ప్రభు ధైర్యాన్ని ఇస్తున్నాడండి. మనము కూడా మన దగ్గరికి ఎవరైనా బాధతో, కష్టముతో, ఇబ్బందితో, సమస్యతో వచ్చినప్పుడు తిరస్కరించి దూరముగా నెట్టి వేయకుండా ముందు వారికి మనము ధైర్యాన్ని ఇవ్వాల. భయపడకు, నేనున్నా కదా, మేమందరం ఉన్నాం కదా, ఏం కాదులే, ధైర్యంగా ఉండు, అందరం ఉన్నాం కదా, నువ్వేం భయపడకు, ఏమీ కాదు, తగ్గిపోతుంది, నయమైపోతుంది, ఇలా మంచి మాటలతో నీ సమస్య అంతా తీరిపోతుంది, ఏమి భయపడకు అంటూ ముందు ఆ బిడ్డకు, నీ దగ్గరికి వచ్చినటువంటి ఆపదలో వచ్చినటువంటి వ్యక్తికి మనం ఏం చేయాలట? ప్రభు అతనికి ధైర్యాన్ని ఇస్తున్నట్లుగా మనము కూడా ఓర్పును, ఓదార్పును, ధైర్యాన్ని వారికి ఇస్తూ భయపడకు, మేము నీకు తోడుగా ఉన్నామని అభయాన్ని ఇవ్వగలగాలి. రెండవది, ఆ పక్షవాత రోగితో ప్రభు అంటున్నటువంటి మాట, నీ పాపములు క్షమింపబడినవి. రోగంతో వచ్చిన వాడికి ప్రభు పాపాలు క్షమించబడుతున్నాయి అంటున్నాడేంటి? మనం అర్థము చేసుకోవలసింది, మనం పాపములు క్షమించబడినప్పుడు, మన పాప ప్రక్షాళన జరిగినప్పుడు మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, హృదయము శుద్ధిగా శుభ్రముగా ఉంటుంది. అప్పుడు మన జీవితంలో ఉన్నటువంటి అశాంతి తొలగిపోయి జీవితములో, కుటుంబములో శాంతి సమాధానాలు ఉంటాయి. మన రోగము చిన్న చిన్నగా పోతుంది, స్వస్థుడవవుతావు, శుద్ధుడవవుతావు, సంతోషముగా ఉంటావని ప్రభు మరి ఒకసారి మనకి గుర్తు చేస్తున్నారు. మనకి వచ్చేటటువంటి రోగాలు, వ్యాధులు, బాధలు అన్నీ కూడా మన పాపముల వలన, మనము చేసినటువంటి తప్పుల వలన కూడా కావచ్చు. వాటిని మనము తొలగించుకొని పాప ప్రక్షాళన జరిగినప్పుడు ప్రభు అంటున్నాడు, మనకి శుద్ధి కలిగి పరిశుద్ధత కలిగినప్పుడు మనలో ఉన్నటువంటి రోగము, వ్యాధి, బాధ నయమవుతూ మనకి స్వస్థత, సంపూర్ణ స్వస్థత, సంపూర్ణ సంతోషము, ఆనందము కలిగి జీవితాలు బాగుంటాయని చెబుతూ మరి ఒకసారి ప్రభునకు ఈ లోకములో పాపములను క్షమించేటటువంటి అధికారము కలదు, రోగములను నయము చేసేటటువంటి శక్తి కలదు అని ఈ రోజున మరి ఒకసారి నిరూపిస్తూ ఉన్నారు. ఆ పక్షవాత రోగితో ప్రభు ఎప్పుడైతే నీ పాపాలు క్షమించబడినాయి అని అన్నారో, వెంటనే ఇతడు దైవ దూషణ చేస్తున్నాడు, దేవుణ్ణి దూషిస్తున్నాడు, ఇతనెవరు పాపాలు క్షమించడానికని అక్కడున్నటువంటి ధర్మశాస్త్ర బోధకులు అంటూ ఉంటే, ఆరో వచనములో ప్రభు ఒక మాట అంటున్నాడండి. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం ఆరో వచన వాక్యం అంటుంది, నేనెవరు పాపములు క్షమించడానికని మీరు అడుగుతున్నారు కదా, మనుష్య కుమారునకు ఈ లోకములో పాపముపై అధికారం ఉన్నదని, పాపములను క్షమించేటటువంటి అధికారము కలదని మీకు నిరూపిస్తాను చూడండి అంటూ పక్షవాత రోగికి దగ్గరికి వచ్చి, బిడ్డా నీ పడకనెత్తుకొని లేచి ఇంటికి పొమ్ము అనగానే ఏడవ వచనం అంటుంది, పక్షవాత రోగితో పక్షవాత రోగి ఆ యొక్క నరాల చచ్చుబడిపోయి కదలలేకుండా ఉన్నటువంటి అతను, ప్రభు ఎప్పుడైతే నీవు లేచి నీ పడకనెత్తుకుని వెళ్ళు అన్నారో వెంటనే లేచి పడకను ఎత్తుకొని నడుచుకుంటూ ఇంటికి వెళ్ళిపోతున్నాడంటండి. అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఆశ్చర్యచకితులైనట్టుగా వాక్యం అంటుంది. దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, ఇతడెవరు పాపములను క్షమించడానికి, ఇతను దైవదూషణ చేస్తున్నాడన్నటువంటి వారికి యేసు ప్రభు తనకి లోకము పైన, ఈ లోకము పాపము పైన పాపాలను క్షమించే అధికారము కలదు అని నిరూపిస్తూ, పాపాలు క్షమించబడితే రోగాలు నయమవుతాయి అని కూడా మరి ఒకసారి రుజువు చేస్తూ, పాపాలు క్షమించబడ్డాయి, ఇంటికి వెళ్ళు అని చెప్పి ఆయన యొక్క రోగాన్ని నయము చేశాడు, స్వస్థతనిచ్చాడు. పాపాన్ని క్షమించి పాపముపై తనకు అధికారం కలదని, పాపాలను క్షమించే అధికారం ఈ లోకములో యేసు ప్రభుకి ఇవ్వబడినదని మరొకసారి ఈరోజు రుజువు చేయటం మన వాక్యములో వింటూ ఉన్నాం. దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలారా, ప్రభు మరి ఒకసారి ఈరోజు సందేశము ద్వారా మనం ఎంత బాధలో ఉన్నా, ఎంత కష్టములో ఉన్నా, ఎంత సమస్యలో ఉన్నా, ఊబిలో కూరుకుపోయి ఉన్నా కూడా నువ్వు కృంగిపోకు బిడ్డ, ధైర్యం వహింపుడు, నేనున్నా కదా అంటూ మనందరికీ ఈ రోజున అభయహస్తం ఇస్తా. నీ బాధ ఎంత పెద్దదైనా, నీ సమస్య ఎంత పెద్దదైనా భయపడకు, నేనున్నా కదా, ధైర్యం వహింపుడు అంటూనే మన పాపాలను క్షమించే శక్తి తనకున్నదని మనం ఎప్పుడైతే ఆయన దగ్గరకు వచ్చి నా తప్పును మన్నించయ్యా, నా పాపమును క్షమించయ్యా, నేను ద్రోహము చేశాను, అన్యాయం చేశాను, పాపము కట్టుకున్నాను, తెలియక తప్పు చేశాను, క్షమించయ్యా యేసయ్యా అంటే క్షమించేటటువంటి దేవుడు యేసయ్యా, మన్నించేటటువంటి దేవుడు యేసయ్యా. అంత గొప్ప దేవుడు నమ్ముకున్నటువంటి బిడ్డలారా, ఈ రోజున మనలో ఏ తప్పున్నా, ఏ పాపమున్నా, ఏ రోగమున్నా, ఏ బాధున్నా, ఏ కష్టమున్నా ప్రభుని దగ్గరకు రండి, అడగండి, నా తప్పును క్షమించయ్యా, నా తప్పును మన్నించుమయ్యా, నేను కట్టుకున్నటువంటి పాపము నా కళ్ళ ముందు కనపడుతుందయ్యా యేసయ్యా, నన్ను మన్నించి క్షమించుమయ్యా అంటూ మొరపెట్టుకుంటే నీ తప్పు ఎంత పెద్దదైనా, నీవు కట్టుకున్న పాపము ఎంత పెద్దదైనా, నీవెంత పెద్ద ఊబిలో కూరుకుపోయినా నిన్ను బయటకు తీసుకువచ్చి నిన్ను క్షమిస్తూ పాప ప్రక్షాళన చేస్తూ శుద్ధులను శుద్ధురాలను చేస్తూ ప్రభు మనల్ని కడగటానికి, శుభ్రము చేయటానికి, తన శక్తితో నింపడానికి సిద్ధముగా ఉన్నారు. కనుక ఈ రోజున ప్రత్యేకముగా మీ బాధ కష్టం ఎంత పెద్దదైనా ప్రభుని దగ్గరికి రండి. ఎంత పెద్ద ఊబిలో కూరుకుపోయినా ప్రభుని దగ్గరికి రండి. ఎంత తప్పు పాపము కట్టుకుని ఉన్నా ప్రభుని దగ్గరికి వచ్చి మన్నించమని అడగండి. రోగము ఎంత పెద్దదైనా, నీ వ్యాధి ఎంత పెద్దదైనా, నీ బాధ ఎంత పెద్దదైనా, నీ కష్టం ఎంత గొప్పదైనా ప్రభుని దగ్గరికి మొరపెట్టుకుని ప్రభువా నన్ను క్షమించు, మన్నించము అంటూ ప్రార్థన చేసుకుంటూ నా వ్యాధిని నయము చేయము, రోగాన్ని నయము చేయము, నాకు శాంతిని ప్రశాంతతను మనశ్శాంతిని దయచేయమయ్యా అంటూ ప్రభుని నమ్మి అడుగుదాం. తప్పకుండా ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తారు. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమామయుడైనటువంటి యేసు ప్రభు, పక్షవాత రోగిని చెంతకు వచ్చినప్పుడు ఇదిగో నీవు ముందుగా ఆ బిడ్డకు ధైర్యాన్ని ఇచ్చావు, భయపడకన్నావు, తర్వాత పాపాలను క్షమించావు, తర్వాత రోగాన్ని నయము చేసి స్వస్థతనిచ్చి పంపావు కదా తండ్రి. నేను నమ్ముకున్న బిడ్డలమయ్యా నీ చెంతకు వచ్చాము తండ్రి. అయ్యా, ఈ రోజున పక్షవాత రోగితో నువ్వు అన్నటువంటి మాట నాతో కూడా పలుకుమయ్యా, నా పాపాలు మన్నించము, నా తప్పులు కూడా కాయము తండ్రి, నన్ను కూడా శుద్ధులను చేయము తండ్రి. యేసయ్యా, నిన్ను తలుచుకుంటూ ప్రార్థన చేస్తున్న సమయములో, ఈ సమయములో నేను చేసిన ఒక్కొక్క పాపము, నేను కట్టుకున్న ఒక్కొక్క తప్పు నా కళ్ళ ముందు కనపడుతూ ఉంది, క్షమించుమయ్యా అంటూ పశ్చాత్తాపముతో, మారిన మనసుతో, హృదయ పరివర్తనతో నీ పాదాలు పట్టుకుని ప్రతిమాలి అడుగుతున్నామయ్యా యేసయ్య. మా తప్పులు మన్నించండి, మా పాపాలు కూడా క్షమించండి. ఈ వాక్యము వింటున్నటువంటి ఏ బిడ్డైనా ఏ రోగముతో, ఏ బాధతో, ఏ ఇబ్బందితో ఉన్నా కూడా నీ హస్తాలు చాచి ఆ బిడ్డను ముట్టి తాకి ఆశీర్వదిస్తూ పక్షవాత రోగిని నయము చేసి స్వస్థతనిచ్చే విధముగా నీ ప్రార్థన వింటున్న ప్రతి బిడ్డను కూడా నీవు ముట్టి తాకి ఆశీర్వదిస్తూ సంపూర్ణ స్వస్థతను, ఆరోగ్యాన్ని దయచేస్తూ పాప ప్రక్షాళన చేస్తే ప్రతి బిడ్డకు కూడా నిత్య జీవ భాగ్యాన్ని ప్రసాదిస్తూ ప్రతి బిడ్డ మారు మనసుతో నీ చెంతకు వచ్చి మరింతగా నీ యందు విశ్వాసములో ప్రార్థనలో బిడ్డలు ఎదిగే విధముగా ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, దీవించండి. నీ కృపతో నింపుతూ ప్రతి ఒక్కరికి స్వస్థతను, సంపూర్ణ ఆరోగ్యాన్ని, సంపూర్ణ ఆనందాన్ని దయచేయమని యేసు ప్రభుని పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. God bless you all.